హలో IPL lovers, ఎప్పుడెప్పుడు అనేది చూస్తున్న ఆక్షన్ అయితే ఒకరోజు కంప్లీట్ చేసుకుంది, రెండో రోజులోకి ఎంటర్ అయిపోయింది. నిన్న భారీ ధర పెట్టి కీలకమైన ప్లేయర్లందరిని కొనుక్కున్న ఫ్రాంచైజీలు రెండో రోజు వేలంపాట మొదలైన దగ్గర నుంచి కీలక ప్లేయర్ల పట్ల అనాసక్తి కనబరుస్తున్నాయి. ఎందుకు ఇలా జరుగుతుంది? అసలు ఏ ఏ ప్లేయర్లు అన్సోల్డ్గా మిగిలిపోయారో ఒకసారి చూద్దాం. బేసిక్గా చూసుకున్నట్లయితే కేన్ విలియమ్స్ ఎంత విధ్వంసకరమైన బ్యాట్స్మెన్ మనందరికీ తెలుసు, కానీ ఈ రోజు అతను అన్సోల్డ్గా మిగిలిపోయారు. ఏ ఫ్రాంచైజీ కూడా అతని పట్ల ఆసక్తి చూపలేదు. దాంతోపాటు Glenn Phillips, అతను కూడా స్టార్ ప్లేయర్, అతను కూడా ఏ ఫ్రాంచైజీ తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. దాని తర్వాత రోవ్మన్ పావెల్, అతన్ని కోల్కతా నైట్ రైడర్స్ కోటి యాభై లక్షలకి సొంతం చేసుకుంది. అతను మంచి బ్యాట్స్మెన్, మిడిల్ ఆర్డర్లో కీలకంగా ఆడుతూ ఉంటారు. IPL కెరియర్లో అతనికి మూడు వందల అరవై పరుగులు ఉన్నాయి. దాని తర్వాత డూప్లెసిస్, అతన్ని రెండు కోట్లకి ఢిల్లీ క్యాపిటల్స్ కొనుగోలు చేసింది. సౌత్ ఆఫ్రికా ప్లేయర్, ఐపీఎల్లో ఇప్పటివరకు ఇంక్రెడిబుల్ ట్రాక్ రికార్డు ఉంది. నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఒక్క పరుగులు అయితే ఆయన కంప్లీట్ చేయడం జరిగింది. వీటిలో ముప్పై ఏడు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. దాని తర్వాత మన ఇండియా ప్లేయర్స్ విషయానికి వద్దాం. Ajinkya Rahane కెప్టెన్ లాంటి వ్యక్తి, ఏ టీం తీసుకున్నా కానీ కెప్టెన్కి డోకా లేదనుకున్న వ్యక్తి, మంచి బ్యాట్స్మెన్, కానీ అతను కూడా ఏ ఫ్రాంచైజీ తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. దాని తర్వాత Mayank Agarawal చాలా మంచి ప్లేయర్, కానీ అతను కూడా ఈరోజు అన్సోల్డ్గానే మిగిలిపోయాడు. Prithvi Shaw, శార్దుల్ ఠాకూర్ వీరిద్దరు కూడా అన్సోల్డ్గానే మిగిలిపోయారు. వాషింగ్టన్ సుందర్ని మాత్రం గుజరాత్ టైటాన్స్ మూడు కోట్ల ఇరవై లక్షలకు సొంతం చేసుకుంది. ఆల్రౌండర్గా మంచి ప్రతిభ కనబరుస్తూ ఉన్నాడు. పదమూడు వందల ఇరవై ఐదు IPL పరుగులు ఉన్నాయి. దాంతోపాటు ముప్పై ఏడు వికెట్లు కూడా తీసున్నాడు IPL కెరియర్లో. దాని తర్వాత శామ్ కరణ్, శామ్ కరణ్ని చెన్నై సూపర్ కింగ్స్ రెండు కోట్ల నలభై లక్షలకు సొంతం చేసుకుంది. శామ్ కరణ్ కూడా చాలా మంచి ప్లేయర్. అతను ప్రీవియస్లీ పంజాబ్ ఆడాడు. IPL కెరియర్లో ఎనిమిది వందల ఎనభై మూడు రన్స్ ఉన్నాయి. వీటితో పాటు యాభై ఎనిమిది వికెట్స్ కూడా ఉన్నాయి. ప్లేయర్స్ని కొనుగోలు చేయకపోవడానికి కారణాలేంటి? వాళ్ళ పర్సు వాల్యూ తక్కువగా ఉందా, లేదంటే ఈ ప్లేయర్స్ వద్దు, వీరి మీద వెచ్చించే అమౌంట్ కొత్తగా వచ్చే వారి మీద పెడదామని భావిస్తున్నాయా? ఒకసారి ఏ ఏ ఫ్రాంచైజీ దగ్గర ఎంతెంత అమౌంట్ ఉందో ఒకసారి చూసుకుందాం. ముందుగా చెన్నై సూపర్ కింగ్స్ దగ్గర పదమూడు కోట్ల ఇరవై లక్షల రూపాయలు ఉన్నాయి. దాని తర్వాత ఢిల్లీ క్యాపిటల్స్ దగ్గర పదకొండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు ఉన్నాయి. గుజరాత్ టైటాన్స్ దగ్గర పద్నాలుగు కోట్ల ముప్పై లక్షలు, రాజస్థాన్ రాయల్స్ దగ్గర ఎనిమిది కోట్ల యాభై ఐదు లక్షలు, లక్నో సూపర్ జైంట్స్ దగ్గర పద్నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షలు, ముంబై ఇండియన్స్ దగ్గర ఇరవై ఆరు కోట్ల పది లక్షలు, కింగ్స్ లెవెన్ పంజాబ్ దగ్గర పదిహేను కోట్ల యాభై లక్షలు, రాజస్థాన్ రాయల్స్ దగ్గర పదిహేడు కోట్ల ముప్పై ఐదు లక్షలు, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు దగ్గర ఇరవై నాలుగు కోట్ల తొంభై లక్షలు, హైదరాబాద్ సన్ రైజర్స్ దగ్గర ఐదు కోట్ల పదిహేను లక్షల రూపాయలు. అంటే అందరూ పర్స్ వాల్యూ చాలా తక్కువగా ఉంది. వీళ్ళలో చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు పర్స్ వాల్యూ ఎక్కువగా మెయింటైన్ చేస్తున్న వాళ్ళు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. అసలు IPL Auction ప్రారంభమయ్యేటప్పుడు పంజాబ్ కింగ్స్ లెవెన్ దగ్గర భారీగా డబ్బులు ఉన్నాయి. దాదాపు నూట పది కోట్లు వాళ్ళ దగ్గర ఉన్నాయి. ప్రస్తుతం పంజాబ్ పర్స్ వాల్యూ పదిహేను కోట్లకే పడిపోయి ఉంది. ఈ నేపథ్యంలోనే తక్కువ ధరలో వచ్చే ప్లేయర్స్ మీద వాళ్ళు ఫోకస్ చేశారు. దాంతోపాటు అప్కమింగ్ సీజన్లో కూడా ఉపయోగపడడానికి జూనియర్లను ఎక్కువ తీసుకోవడానికి వారు ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్లుగా తెలుస్తుంది.